రాష్ట్రంలో ఆటో కార్మికులకిచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. ఇవాళ ఆటో డ్రైవర్ల వేషధారణలో అసెంబ్లీకి వచ్చారు. రాష్ట్రంలో బలవన్మరణం చేసుకున్న తొంభై మూడు మంది ఆటో డ్రైవర్ల మరణాలన్నీ ప్రభుత్వ హత్యలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆరోపించారు. ఆటో డ్రైవర్లకు ఎన్నికల కోసం వాడుకున్న ప్రభుత్వం వారికిచ్చిన హామీలు అన్నింటినీ మర్చిపోయిందంటూ మండిపడ్డారు. ఆటో డ్రైవర్లకు ఇస్తామని చెప్పిన పన్నెండు వేల ఆర్థిక సహాయాన్ని వెంటనే ప్రకటించాలని, తక్షణమే ఆటో డ్రైవర్ల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు.
నారాయణ గారు, రూప్ సింగ్ గారు, రాంబాబు గారు, ఎనిమిది లక్షల ఆటో డ్రైవర్ల కుటుంబాలకు చాలా పెద్ద ఎత్తున వరాల మూటనిస్తానంటూ తమ ఎన్నికల మేనిఫెస్టోలో హామీలిచ్చింది. ఒక సంక్షేమ బోర్డు పెడతామని, నెలకు వెయ్యి రూపాయల చొప్పున ప్రత్యేక ఉపాధి కల్పిస్తామని, ఇన్సూరెన్స్ను పెంచుతామని, అదే అదే రకంగా వారి జీవన భద్రతకు డోకా లేకుండా చూసుకుంటామని చెప్పి, లోన్లు కూడా మంచిగా ఇప్పిస్తామని చెప్పి రకరకాల హామీలు ఇచ్చినారు. ఇవాళ వాస్తవ పరిస్థితి ఏంటంటే, ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో తొంభై మూడు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకునే దుస్థితిలోకి నెట్టబడ్డారు. ఆ డేటా మొత్తం మేము పోయిన శాసనసభ సమావేశాల్లోనే ప్రభుత్వానికి సమర్పించినాం. ఇంతమంది ఆటో డ్రైవర్లు చనిపోయినారు, ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. ఒక్కొక్క కుటుంబానికి పది లక్షలు ఇస్తారా, ఇరవై లక్షలు ఇస్తారా, వెంటనే ప్రభుత్వం స్పందించి మేలుకొని ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మా పార్టీ తరఫున డిమాండ్ చేసినాం. కానీ ఇప్పటి వరకు దున్నపోతు మీద వానబడ్డట్టు కనీస స్పందన కూడా ప్రభుత్వాన్ని లేదు. అందుకే ఇవాళ ఆటో డ్రైవర్లకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే లక్షలాది మంది ఆటో అన్నలకు, ఆటో తమ్ముళ్లకు, వాళ్ళ కుటుంబాలకు సంఘీభావంగా మా పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు మేమందరం కూడా ఇవాళ వాయిదా తీర్మానం ఇవ్వడమే కాకుండా ఆటో డ్రైవర్ల సంక్షేమం విషయంలో, ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే విషయంలో, దాంతో పాటు వారికి సంఘీభావంగా ఈరోజు మేము వారు వేసుకునే యూనిఫామ్ వేసుకొని అదేవిధంగా ఆటోలలోనే ఇవాళ అసెంబ్లీకి పోతా ఉన్నాం. ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే, ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే, ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఆటో కార్మికులకు
వెంటనే ఆటో డ్రైవర్లను వెంటనే చనిపోయిన కుటుంబాలను ఆటో డ్రైవర్ ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి,
ఆటో డ్రైవర్లను వెంటనే
ఆదుకోవాలి, ఆదుకోవాలి,
ఆటో డ్రైవర్లను వెంటనే
ఆదుకోవాలి. ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే, ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే, ఆటో కార్మికులకు ఇచ్చిన హామీలు వెంటనే.
లో KTR నినాదాలతో ముందుకు వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. రాష్ట్రంలో ఆటో కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో మొత్తం అవి వెంటనే అమలు చేయాలి, ఆ బోర్డు ఏర్పాటు చేయాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆందోళన చేపట్టారు.